స్వాతంత్ర సమరయోధులు రేనాటి వడ్డే ఓబన్న జయంతి వేడుకలను రేణిగుంటలో తెలుగుదేశం పార్టీ వడ్డెర సంఘం ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. రేణిగుంటలోని ఖాదర్ బాషా కూడలి వద్ద స్వాతంత్ర సమరయోధులు రేనాటి వడ్డే ఓబన్న జయంతి వేడుకలను నిర్వహించారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు వడ్డే ఓబన్న జయంతిని అధికారికంగా ప్రకటిస్తూ జనవరి పదకొండున ఆయన జయంతిని నిర్వహించాలని నిర్ణయించడం పట్ల C M Chandrababu, deputy C M Pawan కళ్యాణ్ల చిత్రపటాలకు పాలాభిషేకం చేసి కేక్ కట్ చేశారు. ఈ సందర్భంగా వడ్డెర సంఘం నాయకులు దేవళ్ల రమణ మాట్లాడుతూ వడ్డెర జాతికే కాదు ప్రపంచానికే రేనాటి వీరుడు వడ్డే ఓబన్న చరిత్రను తెలియజేసే విధంగా ఆయన జయంతిని అధికారికంగా ప్రకటిస్తూ చంద్రబాబు ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం సంతోషంగా ఉందన్నారు. వందల సంవత్సరాలు మరుగుపడిన ఆయన చరిత్రను ఖ్యాతి వెలుగులోనికి తెచ్చిన C M Chandrababu, deputy C M Pawan Kalyan, మంత్రులు నారా లోకేష్, సబితాలకు కృతజ్ఞతలు తెలిపారు. రేణిగుంట టీడీపీ పట్టణాధ్యక్షుడు మహబూబ్ బాషా మాట్లాడుతూ వడ్డే ఓబన్న జయంతిని రాష్ట్ర పండుగగా నిర్వహించాలని ప్రకటించడం పట్ల హర్షం వ్యక్తం చేశారు. పద్దెనిమిది వందల ఏడవ సంవత్సరంలో జన్మించిన వడ్డే ఓబన్న స్వాతంత్ర సమరయోధుని ఖ్యాతిని ప్రజలకు తెలియజేసే విధంగా జన్మదిన వేడుకలు జరుపుకోవడం సంతోషంగా ఉందన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు పుష్పనాథన్, జ్యోతినారాయణ, కాకి భాస్కర్, నెల్లూరు సుబ్రహ్మణ్యం, ముస్లిం మైనారిటీ నాయకులు నవాబ్ తదితరులు పాల్గొన్నారు.
తన నాయకుడిని మరియు తన అతని కుటుంబాన్ని కూడా కాపాడడంలో ముఖ్య పాత్ర పోషించిన వడ్డే ఓబన్న వీరత్వాన్ని తక్కువ చేయడం ఈ రోజు వడ్డెర జాతిరే మాత్రమే కాదు, సభ్య సమాజం మొత్తము చాలా సీరియస్గా తీసుకుంది. కనీసం ఇప్పటి నుండైనా స్వతంత్ర వీరుడు వడ్డే ఓబన్నకు తగినంత గుర్తింపు లభిస్తే సంచార జాతి వడ్డెర కులానికే కాదు బడుగు బలహీన వర్గాలందరి సంఘంలో గౌరవం లభిస్తుందని భావించి జనవరి పదకొండున వడ్డే ఓబన్న జయంతిని ఘనంగా జరుపుకున్నట్టుకు ఈ సంచార జాతి స్వాతంత్ర వీరుడు జన్మదిన వేడుకల్లో పాల్గొని నివాళులర్పించిన అతని త్యాగాలు భావితరాలకు స్ఫూర్తినిచ్చేలా ప్రచారం చేయాలని అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. జోహార్ స్వతంత్ర వీర, జోహార్ వడ్డే ఓబన్న, జోహార్ స్వతంత్ర వీర, జోహార్ వడ్డే ఓబన్న.
జోహార్ జోహార్
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై వడ్డెర.
రాష్ట్ర ప్రభుత్వం శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు దీన్ని ఒక రాష్ట్ర పండుగగా చేసుకోమని ప్రకటించారు. పంతొమ్మిది వందల పద్దెనిమిది వందల ఏడులో ఆయన జన్మించారు.
పద్దెనిమిది జనవరి.
ఇప్పటి వరకు కూడా ఆ వడ్డే ఓబన్నని మన ఈ గతంలో చూస్తుంటాం. ఈ మధ్య చిరంజీవి గారి సినిమాలో, సైరా నరసింహారెడ్డి సినిమాలో వచ్చింది. అంతవరకు కూడా దాన్ని ఎవరికి గుర్తించలేదు. మన నారా చంద్రబాబు నాయుడు గారు దాన్ని గుర్తించి ఈ వడ్డీలకి సముచిత స్థానం కల్పించినందుకు ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారికి, మా శ్రీకాళహస్తి ఎమ్మెల్యే బొజ్జల సుధీర్రెడ్డి గారికి, అదేవిధంగా ఈ వడ్డీల సంఘాలు ప్రతి ఒక్కరూ రాబోయే రోజుల్లో కూడా తెలుగుదేశం పార్టీకి, మా పార్టీకి అండగా ఉంటారనేసి గతంలో జరిగినటువంటి కూడా దృష్టిలో పెట్టుకునేసి రాబోయే రోజుల్లో ఇంకా కూడా వడ్డీలకి మంచి స్థానం కల్పిస్తారని కోరుకుంటున్నాను.